Audio Jungle.
బిజెపి కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా భారతీయ ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలు. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణాధ్యక్షుడు కుట్టబోయిన బ్రహ్మానందం అధ్యక్షతన భారతీయ ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది.
ఈరోజు భారత ప్రధాని 74వ జన్మదిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కావలి ఏరియా హాస్పిటల్లో అందరికీ కూడా బాలింతలకి, ముఖ్యంగా ఇక్కడున్న ఇన్పేషెంట్స్కి అందరికీ కూడా ఫ్రూట్స్ ఇవ్వడం జరిగింది.
భారతీయ ప్రధాని మోడీ జన్మదిన వేడుకలు సందర్భంగా కావలి ఏరియా హాస్పిటల్ నందు పేషెంట్ బాలింతలకు పోషక ఆహారము అందించడము జరిగింది.
ఫ్రూట్స్, బిస్కెట్స్, అలాగనే కమలాలు, అన్ని రకాల పౌష్టికాహారాన్ని కల్పించడం జరిగింది. భారత ప్రధాని 74వ జన్మదిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో యావత్ భారతదేశం, ప్రపంచ దేశాల్లో కూడా మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు ప్రతి ఒక్కరూ తెలియజేస్తున్నారు. ఉత్తమ ప్రధాని, అభివృద్ధి దిశగా భారతదేశాన్ని తీసుకుపోతున్న, నడుస్తున్న భగవంతుడిలాగా ఆయన ఈరోజు మనందరికీ కూడా అన్ని విధాలా కూడా సంక్షేమ పథకాలను అందజేస్తూ పేద బడుగు బలహీన వర్గాలకి ఆరాధ్య దైవంగా, ఆదర్శవంతుడుగా ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి మనందరికీ ఉండటం, అనేక రకాలుగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అభివృద్ధి చేసి చూపిస్తూ ప్రతి పేదవాడి గుండెల్లో ఈరోజు చిరస్థాయిగా చరిత్ర సృష్టించిన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా కావలి పట్టణంలో అనేక రకాలైన సేవా సప్తాహ కార్యక్రమాలు 7 రోజుల పాటు నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా ఈరోజు కావలి ఏరియా హాస్పిటల్లో బాలింతలందరికీ కలిసి ఫ్రూట్స్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మోడీ గారికి మనందరి తరపున ఆ ఆయుర ఆరోగ్యాలతోటి ఇంకా ఉన్నతమైన ఈ ప్రపంచ దేశాల్లో ప్రత్యేకతగా గుర్తింపు తెచ్చుకున్న భారత ప్రధానిని మనం అందరూ అభినందిస్తూ వారికి మన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.